Hello guys, how are you? అందరు ఎట్లున్నారు? ఈరోజు మా కూర వచ్చేసి దొండకాయ పులుసు లాంటిది ఫ్రెండ్స్. పులుసా కూర నాది. మీరు వీడియో ఎండ్ వరకు చూసి చెప్పండి. పులుసు అయితే పులుసు అని కామెంట్ చేయండి, కూర అయితే కూర అని కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసి ఎంజాయ్ చేయండి. But video watch till end friends. We need more support. Do like, share, subscribe to my channel. We need your support friends. Please, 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 we are begging you, please do that.
మసాలాకు ఇంకో ఆనియన్స్, రెండు ఆనియన్స్, ఇంకో చింతపండు నానేసి పెట్టిన, ఒక అరగంట అయింది. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వేసిన. పులుపు కొంచెం బాగానే తింటాం మేము, అందుకే వేసిన. తక్కువ తింటాం, తక్కువ వేసుకోండి. ఇంకోండి, అందులోకి మసాలాకు ఇంకో కొబ్బరి, పల్లీలు, నూగులు, గసాల, మెంతులు, ధనియాలు, ఇవన్నీ మసాలాలు అన్నీ దాంట్లోకి. ఇంకో అన్ని మసాలాలు వేసి ఎంచుకొని చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టుకుందాం. ఇంకోటి బాండి వేడయ్యాక ఇవన్నీ ఎంచుకుందాం. ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. పల్లీలు, కొబ్బరి, ఇంకో ధనియాలు, ఇవి ఫస్ట్ వేయించుకుందాం. ఉత్తనే వేయించుకోవాలి, ఆయిల్ వేసుకోవద్దు. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం అన్నీ ఇగో మసాలాలు వేసేసుకుందాం. ఇలా మసాలాలు, నువ్వులు, ధనియాలు, ధనియాలు ముందే వేసిన, నువ్వులు, మెంతులు వేసిన, కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఒక స్పూన్. చూడండి ఎట్లా ఫ్రై అవుతున్నాయో. ఇంకా చూడండి, ఒక స్పూన్ జీలకర్ర, ఇప్పుడు గసాలాలు వేసుకొని బంద్ చేసుకుందాం. గసాలా కూడా వేసేసిన. ఎవరన్నా కావాలంటే కారానికి ఎండి మిరపకాయలు కూడా వేయించుకోవచ్చు, కానీ నాకు కారం పొడి ఉందని ఏం వేయలే. ఇప్పుడు ఇవి తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. చూడండి, ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. తీసుకొని ఇందులోనే ఉల్లిగడ్డ వేసేసుకుందాం మనం. ఇగో చూడండి, ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం నూనె, ఆయిల్ వేద్దాం. కొంచెం ఆయిల్.
సగం చెంచా ఉప్పు వేద్దామండి. ఇంకా ఉప్పు కొంచెం తొందరగా మగ్గిపోతాయి. సాయి ప్రియకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం తప్పకుండా వేయండి. దొండకాయ మసాలా ఎట్లా అయిందో చెప్పండి. మసాలా దొండకాయ ఇట్లా ఫ్రై చేసుకుందాం. కూర కంటే ఇట్లా మసాలా పెట్టి చేసుకోండి. మసాలా వేసి బాగుంటుంది చూడండి. ఒకసారి ఇట్లా ట్రై ఇట్లా కూడా చేసుకోండి ఒకసారి, మంచిగా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఫ్రై కానియొద్దు, మరి కొంచెం తక్కువనే కానియాలి, మరి ఎక్కువ ఉడకొద్దు. కాల్చి కూడా చేసుకోవచ్చు మనము, కాకపోతే ఇంకా టైం లేదని ఇట్లా చాలని చాలు. ఇంకా ఫ్రై అయిపోయినాయి. తీసి చల్లగా అయినాక మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక మిక్సీ పట్టేటప్పుడు చూద్దాం. ఇంకా పొయ్యి ముట్టించినండి. ఇప్పుడు బాండి పెట్టుకున్నాము దొండకాయలకి. ఇంకా చూడండి పెట్టాను, పెద్దగా పెట్టుకున్నాం. ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఇంకోండి ఆయిల్ ఇంత పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కని నూనె ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు దొండకాయలు వేసేసుకుందాం. దొండకాయలు ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట పెట్టుకుందామండి. చిన్న మంట మీద మంచిగా ఒక ముప్పావు ఉడికించుకుందాం. ఒక పావు అయితే పులుసులో ఉడుకుతుంది, మసాలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మనం ఇందాక వేయించుకున్నాం కదా ఇవన్నీ చూడండి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా ఉల్లిగడ్డ వేస్తాం కదా, అప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇవైతే మిక్సీ పట్టుకొని వస్తా. చూడండి ఇంతే ఇట్లనే పట్టుకోవాలి. ఇంకా ఇంతే పట్టుకోవాలి. మళ్ళీ పడతాం కదా మనము మిక్సీ, అప్పుడు మళ్ళీ పట్టుకుందాం. ఇంకో ఉల్లిగడ్డ కూడా ఇందులోనే వేసుకుందాం. ఉల్లిగడ్డ, ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇంకా ఒక స్పూన్ చాలు. దొండకాయలు పావు కిలోనే అండి, చాలు మాకు దొండకాయలు పావు కిలో. అరకిలో చేసుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇంకా చూడండి పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను, ఉప్పు కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఇది మిక్సీ పట్టుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని వద్దాం. ఎక్కువ వేసుకోవద్దు, కొన్ని వేసుకోవాలి. ఇంకా కొన్ని వేసుకుందాం చాలు. ఇంకా మిక్సీ పట్టేసిన ఇంతే చాలు. ఇంకా చూడండి, నీళ్ళు వేసి ఇంకా కొన్ని వేసిన ఒక చిన్న గ్లాసులు. ఇంకా చూడండి, బాగుంటుంది ఇది మసాలా. అవి ఫ్రై అయినాక మసాలా వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టుకున్నా, అందులో కొంచెం నూనె వేసుకుందాం. ఆయిల్ కూరకు సరిపోయినంత ఆయిల్. ఇంకా దొండకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, పక్క నుంచి ఇంకో ఆయిల్ వేసుకున్నా నేను. ఒక 3 స్పూన్లు, 3 గంటలు వేసుకున్నా. దీంతో ఆయిల్ కొంచెం బాగానే మంచిగా వేసుకోవాలి, బాగుంటాయి. ఇంకోటి ఒక 4 పచ్చిమిర్చి వేద్దాం. ఇట్లా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేడి కానివ్వండి. చూడండి, దొండకాయలు ఫ్రై అయినాయి. ఇంతే బంద్ చేసుకుందాం మనం. పొయ్యి బంద్ చేసుకొని ఇప్పుడు అది మసాలా కర్రీ చేసుకుందాం. ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందాం మనం ఇప్పుడు. చూడండి, ఇంతే ఫ్రై కావాలి, ఎక్కువ ఫ్రై కావద్దు. ఇంకా చూడండి, మళ్ళీ కూరలో ఇప్పుడు మనం కర్రీలో వేస్తాం కదా, ఇప్పుడు కొంచెం ఉడుకుతాయి. కర్రీ చేసుకుందాం. నూనె కాగింది, నూనె వేడి అయింది ఆయిల్. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేద్దాం. ఇప్పుడు కర్రీలో కూడా వేసినాం కదా మసాలా, కొంచెం సగమే స్పూను చాలు. ఇంకొక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుందాము ఇందులో, కొంచెం ఎక్కువద్దు. ఇంకో సగం స్పూనే చూడండి పసుపు వేసుకొని ఇందాక మిక్సీ పట్టినాం కదండి ఇంకో మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు చిన్న మంట పెట్టి ఇంకా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి, అడుగు అంటనీయద్దు, అంటనీయకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా చూడండి, ఇంతే నూనె ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు అది చింతపండు పులుసు పోసుకుందాం.
ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాం చూడండి. ఇంకా ఇట్లా పోసేసుకోవాలి. మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని పోసేసుకోవాలి. చింతపండు చాలు సరిపోతుంది. కొన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము, చాలు. ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిన్న గ్లాసు వాటర్ వేసిన. చూడండి, ఇది బాగా మసిలి కొద్ది దగ్గరికి అయినాక అప్పుడు దొండకాయలు వేద్దాము. వేసినాక కొత్తిమీర ఒకటే వేద్దాము, ఇంకేమొద్దు. కొంచెం అది మసాలా పొడి ఉంది, అది వేసేస్తా, చాలు. ఉడకనివ్వండి.
నాయి నేను కొట్టుకుంటాను.
చూడండి ఎట్లా ఉడుకుతుందో, మంచిగా ఉడుకుతుంది కదా. కొంచెం ఉడికినాక ఇప్పుడు దొండకాయలు వేసేసుకున్నాం మనము. చూడండి, ఇప్పుడు దొండకాయలు వేసేసుకున్నాం. దొండకాయలు వేసేసిన. ఇది కొంచెం ఉడికితే చాలు, ఒక 5 నిమిషాలు, ఎక్కువసేపు కాదు, 5 నిమిషాలు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం, మంచిగా ఉంటుంది కరివేపాకు వేసుకుంటే, వాసన స్మెల్ మంచిగా వస్తుంది. కొత్తిమీర తర్వాత దింపే ముందర కొత్తిమీర వేసేసుకుందాం, అయిపోతుంది. ఇంకా అయిపోయింది చూడండి, మొత్తం మొత్తం దగ్గరకు వచ్చేసింది. చాలానే ఇంతే, ఎక్కువ కూడా ఉడికించుకోవద్దు. అవి ఫ్రై అయినాయి కాబట్టి ఉడికించుకోవద్దు, చాలు. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం.
అక్క, గిన్నెలో నెయ్యి ఎందుకు పెట్టినావు మీరు?
ఇందాక అన్ని మసాలాలు పట్టినాం కదా, ఏమొద్దండి మసాలాలు ఏమొద్దు, మేము తక్కువనే తింటాము. చాలు, అయిపోయింది. దొండకాయ మసాలా కర్రీ తయారైపోయింది, రెడీ అయింది, తింటాము ఇప్పుడు. బాయ్ అండి.